తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి గ్రౌండ్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి సామాన్యులపై పడిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, తగ్గించాలి సామాన్యులపై పడిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. Down down by T D P, down down by T D P, down down by T D P. C M, C M, C M. సామాన్యులపై పడిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, సామాన్యులపై పడిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, సామాన్యులపై పడిన అంబులెన్స్ వస్తుంది, కొంచెం సైడ్ గారు అందరూ. అందరం కలిసిపోవాలి కానీ పెళ్లికి వచ్చి దేనికి వచ్చి వాళ్ళు పోతే.
తగ్గించాలి, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు. Down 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 down. తగ్గించాలి, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు. తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు. స్లోగన్ చేయండి అన్న. తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి, తగ్గించాలి వెంటనే తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు.
అ- అలా స్లోగన్స్ గట్టిగా అన్నా. Down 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 down.
ప్రజలకు మోసం చేసిన కూటమి ప్రభుత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. అలా ముందు అలా ముందుకు వచ్చేసారు అందరూ. దయచేసి ఎక్కి కాండి అన్న. ఇక ప్రొసెసర్ దగ్గరికి వచ్చేసింది, ఆఫీస్ కూడా దగ్గర వచ్చింది. కొత్త వచ్చేయండి, ఎంకికి వచ్చింది. ఆడ దయచేసి ఆడ ఉన్న డీజే కాడ ఉన్న వాళ్ళు అందరూ ఎక్కి కాండి ప్లీజ్, ఎక్కి కాండి అందరూ.
జై జగన్, జై జగన్. ప్రజల మోసం చేసిన కూటమి ప్రభుత్వం, ప్రజలకు మోసం చేసిన కూటమి ప్రభుత్వం, ప్రజలకు మోసం చేసిన కూటమి ప్రభుత్వం
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
విద్యుత్ ఛార్జీలు
విద్యుత్ ఛార్జీలు చేయాలి, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు. C M, C M, C M, C M, C M.
తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు. ప్రజలు మోసం చేసిన కూటమి ప్రభుత్వం, ప్రజలు మోసం చేసిన కూటమి ప్రభుత్వం, ప్రజలకు మోసం చేసిన కూటమి ప్రభుత్వం తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు. జై జగన్, జై జగన్, జై జగన్. ప్రజల మోసం చేసిన కూటమి ప్రభుత్వం, ప్రజల మోసం చేసిన కూటమి ప్రభుత్వం down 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 down. ప్రజల మోసం చేసిన కూటమి ప్రభుత్వం తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి వెంటనే విద్యుత్ ఛార్జీలు. అలా దయచేసి ముందుకు పోతున్నారు, వెనక్కి రండి. దగ్గరకు వచ్చింది, ప్లీజ్ దయచేసి అందరూ వెనక్కి రండి. అదే నిలబడండి మీరు అందరూ.
మా ఇంక మీరు ఎవరు పట్టుకోవద్దులేమ్మా, వాళ్ళు పట్టుకున్నారు. లే నేను వస్తున్నాలే కిషన్, నేను వస్తున్నాలే.
భారం వేస్తూ ఉంది. ఈరోజు ఆ రోజు ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు మేము రేట్లు పెంచము, నాకున్నటువంటి అనుభవంతో టెక్నాలజీ సహాయంతో రేట్లు తగ్గిస్తానని చెప్పినటువంటి నాయకుడు ఈరోజు ప్రజలను ఘోరంగా మోసం చేసి పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెంచే కార్యక్రమం పెట్టారు. ఈరోజు మేము ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈరోజు మీరు వచ్చిన తర్వాత ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా చేపట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ పాటికి దాదాపుగా సంక్షేమ కార్యక్రమాలకు ఈ ఆరు నెలల్లో ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చారు. ఆ ముప్పై వేల కోట్లలో నుంచి పదహైదు వేల కోట్లు మీరు డిస్కంలకు సబ్సిడీగా ఇస్తే పెంచాల్సినటువంటి అవసరం లేదు. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చినారు. ఆ డెబ్బై ఐదు వేల కోట్లు ఏం చేసినారు? సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు, డెవలప్మెంట్ లేదు, పోనీ ఇరిగేషన్ పెట్టినంటే అది లేదు. కేవలం గుంతలు పూడ్చడానికి మాత్రం ముందరకు వచ్చినారు. అసలు ఎవరన్నా చూస్తే సిగ్గుపోతుంది, సిగ్గుచేటు. గుంతలు పూడ్చనీకి ఆడ ఫౌండేషన్ స్టోన్ అంట, దానికి ముఖ్యమంత్రి రోలర్ నడుపుతాడు. ఆ గుంతలు పూడ్చే కార్యక్రమం ఆ జిల్లా అంతా కలిపితే ఒక యాభై లక్షలు ఉంటుంది. యాభై లక్షలకు ముప్పై చంద్రబాబు నాయుడు వచ్చేసరికి రెండు కోట్లు ఖర్చు అయింది. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు వెంటనే ఇవ్వాలి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎలక్ట్రిసిటీ బిల్లులు తగ్గియాలి, నిత్యావసర సరుకులు పెంచి ఇట్లా కరెంటు ఛార్జీలు పెంచి ప్రజల మీద భారం వేసి ప్రజలు రాష్ట్రం విడిచి పారిపోయే పరిస్థితులు కల్పిస్తూ ఉన్నారు. మీరు మళ్ళా కొత్తగా పెట్టినాడు ఆయన ఈరోజు ఫ్లడ్స్ సెస్ అంట, ఫ్లడ్లో వస్తే సెస్ వసూలు చేయాలంట. అది ఎక్కడ ఉందో మాకు అర్థం కావడం లేదు. పెట్రోల్ డీజిల్ మీద, కరెంటు బిల్లుల మీద ఫ్లడ్ సెస్ పెడతాడంట. ఇవన్నీ ఏంటి పిచ్చి తుక్లకు పరిపాలన? ఆయనకు వయసు వచ్చే కొద్దీ బుద్ధిమాంద్యం పెరుగుతుందేమో అనేటువంటి అనుమానాలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఛార్జీలను వెంటనే తగ్గించకుంటే తగ్గించేంత వరకు పోరాటం చేస్తాం. రైతుల కూడా గిట్టుబాటు ధర లేక వాళ్ళకు రైతు భరోసా ఇరవై వేలు ఇవ్వక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈరోజు ఆరు నెలల్లోనే రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం నరకం చూపిస్తూ ఉంది. మేము సంవత్సరం తర్వాత చేయాలనుకునేటువంటి కార్యక్రమాలు వాళ్ళు చూపించేటువంటి నరకానికి ప్రజలకు అండగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో చేస్తున్నాం. వెంటనే కరెక్ట్ కరెంటు ఛార్జీలు తగ్గించకుంటే పరిస్థితి తీవ్రంగా ఉంటుంది. అవసరమైతే అసెంబ్లీ ముట్టడి కూడా మా పార్టీ వెనకాడుదనేది తెలియజేస్తా ఉన్నాం.
ट्रैफिक जाम हो रहा।
అందే అంత కూర్చో.
సైడ్ వెళ్ళండి, ట్రాఫిక్.
యాడ్ చిన్నానా? ఇలా మంచి క్లిప్పులు ఇంకా ఇప్పుడే దొరుకుతున్నాయి. ఇంకా కలిసాలి దిగుతున్నా అన్నదో. ఇంటికాడికి ఉంటుంది. మాది జబర్దస్త్ కానీ బాబాయ్కే చూ బా జబర్దస్త్ బాబాయ్కేనే బాబాయ్కి అయితే అన్న షరీఫ్ భాయ్ బాత్ కరే అందే అందలో. ఓ.